ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. అలాగే మన వీడియోని ఫుల్గా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you. అనగనగా ఒక గ్రామంలో ఒక ఆవు ఉండేది. అది చాలా సంతోషంగా తన బిడ్డతో ఉంటూ రోజు ఆడుకుంటూ సరదాగా గడపడమే కాకుండా తన తోటి వారితో మంచి చెడు పంచుకుంటూ ఎప్పుడూ అబద్ధమాడక సత్యాన్నే పలుకుతూ నిజాయితీగా జీవిస్తూ ఉంటుంది. ఇలా సరదాగా సాగుతున్న తరుణంలో ఒకరోజు ఆహారం కోసం దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళి ఆవు గడ్డి మేస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న గృహలో నుండి గాండ్రిస్తూ ఆవును చూసింది పులి. పులి అక్కడి నుండి వచ్చి గడ్డి మేస్తున్న ఆవును చూడగానే దాని నోటిలో నీళ్లు ఊరాయి. వెంటనే లొట్టలేసుకుంటూ,
అబ్బా, ఏముంది, ఈరోజు నా ఆకలి దీనితో సరిపెట్టుకుంటా. అసలే మంచి ఆకలిగా ఉంది.
అని ఆ పులి ఆవు దగ్గరికి వచ్చి ఒక్కసారిగా ఆవు పైకి దూకేదానికి ప్రయత్నించింది. తన పంజా విసురుతున్న సమయంలో ఆ ఆవు పసికట్టి ఇలా అంటుంది
ఆ ఆ, పులిరాజా, ఒక్క నిమిషం ఆగు. నా మనవి ఒక్కసారి ఆలకించు. నీకు ఆకలి ఎక్కువగా ఉందని నాకు తెలుసు. ఈ సమయంలో ఎవరి మాట వినవని, నేను నీకు ఆహారం అయిపోతానని, నాకు ఇదే చివరి రోజని నాకు తెలుసు. కానీ చివరిగా నాదొక చిన్న కోరిక. దయచేసి నా కోరికను మన్నించి నా మాటను కొంచెం ఓపికగా విను.
అని ప్రాధేయపడసాగింది ఆవు. అంతలో ఆకలితో గాండ్రిస్తున్న పులి ఆవు మాట విని ఒక్కసారిగా,
ఇప్పుడు నాకు చాలా ఆకలిగా ఉంది. నిన్ను తినకుండా అస్సలు ఉండలేను.
అప్పుడు ఆవు ఇలా అంది.
ఒక్కసారి, ఒకే ఒక్కసారి దయచేసి నా మాటను ఒక్కసారి శాంతంగా విను. విన్న తర్వాత నీ ఇష్టం.
కోపంతో గాండ్రిస్తూ,
ఈ సమయంలో మాటలు అనవసరం. నాకు చాలా ఆకలిగా ఉంది. సరే, ఏమిటో చెప్పు. కానీ చెప్పిన తర్వాత నీవు నాకు ఆహారం కావలసిందే.
అప్పుడు ఆ ఆవు ముందుగా తన కోరికను మన్నించినందుకు పులికి కృతజ్ఞతలు చెప్పి,
పులిరాజా, అసలు ఏంటంటే ఇంటి దగ్గర నాకు చిన్న దూడ ఉంది. అది చాలా అమాయకురాలు. లోకం తెలియదు. అది నా రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దానికి నేను తప్ప ఇంకెవ్వరూ లేరు. అది ఆకలితో ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
అయితే నాకేంటి?
లేదు పులిరాజా, లేదు. నేను వెళ్ళి నా బిడ్డను చూసుకొని తన కడుపు నిండా పాలు ఇచ్చి ఇరుగు పొరుగు వాళ్ళతోనూ పెద్దలతోనూ ఎలా ఉండాలో చెప్పి వెంటనే నేను నీ దగ్గరికి వస్తాను. దయచేసి నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వు
అని వేడుకుంటుంది. అప్పుడు పులి
అహ్హ, నేనేమన్నా పిచ్చివాణ్ణి అనుకుంటున్నావా? నా గురించి నీకు తెలియదా? నేను తలుచుకుంటే ఏమవుతుందో తెలుసు కదా. ఏంటి, ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తావా? నీ మాటలు వినడానికి నేనేమైనా వెర్రివాణ్ణి అనుకుంటున్నావా?
హా, అలా కాదు పులిరాజా, నేను నిజమే చెబుతున్నాను. నా కోరికను మన్నించు. నీ గురించి ఎవరికి తెలీదు? నీ ముందు నేనెంత? నీ మాట కాదని నేను వెనుదిరిగి వెళితే నాకు ఏమవుతుందో తెలుసు. కానీ బిడ్డ ఎవరికైనా బిడ్డే కదా. ఒకసారి ఈ తల్లి మనసును కూడా ఆలోచించండి. నేను వెళ్ళి నా బిడ్డకు ఆకలి తీర్చి తిరిగి వచ్చి నీ ఆకలి తీరుస్తాను
అని ప్రాధేయపడింది. ఆవు మాటల్లో నిజాయితీని గమనించిన పులి
ఆహా, మీరు జనంలోనూ మేము అడవిలోనూ జీవిస్తాం. మీకే కాదు, మాకు మనసుంటుంది. సరే సరే, నీ మాటలు వింటుంటే నాకు ఒక అవకాశం ఇవ్వాలని ఉంది. అది ఈ కొద్దిసేపు మాత్రమే. తేడా వచ్చిందో అసలే ఆకలి మీద ఉన్నాను. నీతో పాటు నీ బిడ్డను కూడా.
అయ్యో, అలా జరగదు పులిరాజా, నేను తప్పకుండా వస్తాను
అని తన కోరికను మన్నించినందుకు కృతజ్ఞతలు చెబుతూ అక్కడి నుండి వెంటనే తన బిడ్డ దగ్గరికి వెళ్ళిపోయింది. తన రాకను గమనించిన చిన్న దూడ తన తల్లిని చూసి ఆనందంతో గంతులేస్తూ ఉంది. అప్పుడు ఆ ఆవు తన బిడ్డ దగ్గరికి వెళ్ళి తన బిడ్డను హత్తుకొని పాలిస్తూ కన్నీటితో ఇలా అంటుంది.
బంగారు తల్లి, ఈ రోజుటి నుండి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. వేళకి భోజనం చెయ్యాలి. తోటి వారితో కలిసిమెలిసి ఉండు. అసత్యం పలకవద్దు. పెద్దలు చెప్పిన మాట విను.
అలాగే బుద్ధిగా ఉండు, మంచి పేరు తెచ్చుకో. నేను వేరే చోటికి వెళ్తున్నాను, ఇక మళ్ళీ రాకపోవచ్చు. జాగ్రత్తగా ఉండు
అని బాధతో ఏడుస్తూ తన బిడ్డకు చెబుతుంది. తను తన బిడ్డకు అన్నీ చెప్పి మళ్ళీ తిరిగి అడవికి ప్రయాణం అవుతుంది. ఆవు రాక కోసం ఎదురు చూస్తూ పులి ఇలా అనుకుంటుంది.
నేను నిజంగానే పిచ్చివాడును. నోటిదాకా వచ్చిన ఆహారాన్ని వదిలేశాను. ఆవు నన్ను మోసం చేసి తప్పించుకుంది.
అని అనుకుంటూ ఉండగా దూరం నుంచి ఆవు రాకను గమనించిన పులి ఆశ్చర్యపోయి,
అరే, నేనే పొరపాటు పడ్డాను. ఇది ఎంత నమ్మకమైనది! ఏంటి, ప్రాణం కన్నా ఇచ్చిన మాటను విలువ ఇచ్చి నా దగ్గరకు తిరిగి మళ్ళీ వస్తుంది. నాకు ఈ ఆవు నిజాయితీ చాలా బాగా నచ్చింది. ఇటువంటి సత్యశీలి ఆవుని భుజించినా అది మహాపాపం.
అని తనలో తాను అనుకుంటూ ఉండగా ఇంతలో ఆవు రానే వచ్చింది.
ఇక నీ ఇష్టం పులిరాజా.
అని పులి ముందుకు వచ్చి నిలబడింది.
నువ్వు నిజంగా మహోత్వరాలివి. ఇచ్చిన మాట ప్రకారము నీ ప్రాణాలనే లెక్క చెయ్యని నీ త్యాగం గొప్పది. ఇలాంటి దృశ్యాన్ని నేనెప్పుడూ చూడలేదు. నీ రాకతో నాకు ఆకలిపోయింది. నీలాంటి సత్యవంతురాల్ని తిన్నా అది నాకు మహాపాపమే. అందుకు నన్ను క్షమించు. నీవు తిరిగి వెళ్ళి నీ బిడ్డతో సంతోషంగా జీవించు. వెళ్ళు.
అని చెప్పింది. పులి మాటలు విన్న ఆవు సంతోషంతో పులికి ధన్యవాదాలు చెబుతూ అక్కడి నుండి ఒక్కసారిగా పరుగు పరుగున తన బిడ్డ వరకు చేరుకుంది. ఇలా జీవితాంతం నిజాయితీగా జీవనం సాగించింది. చూసారా, ఎన్ని కష్టాలు ఎదురైనా మనం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటే ఆ నిజాయితీయే మనల్ని ఏదో ఒక రూపంలో కాపాడుతుంది. అందుకే మనం ఎల్లప్పుడూ నిజాయితీగా ఉన్నాం. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.